మరి అన్న దాని కొరకు లేడట, దెంకపోయిందట, జైలు వేసిందట అంటే వేస్ట్.
ఏ పక్క ఊరు పోయినా ఏం మాట్లాడా నాయనా, మాకు
అవన్నీ మారుతున్నాయి. ఏం చేస్తాం?
పారిపోయాడు, తప్పించుకుని తిరుగుతున్నాడు, రకరకాల.
అసలు మాకే
2 గంటలు, 2 గంటల న్యూస్కు 7 గంటలు 8 గంటలు ఇస్తుంది.
సోషల్ మీడియా అంటే నిజం నిప్పు లాంటిది, అట్లాంటి నిజాన్ని కూడా
90% ఇప్పుడు చెప్తున్నా కదా, మీరు ట్రోల్ చేసినా సరే ఎవరు ఏం చేసినా సరే కానీ 90% కరెక్ట్ ఛానళ్ళు యూట్యూబ్ వాళ్ళు ఉన్నారు, 10% దొంగలు ఉన్నారు. ఖచ్చితంగా 10% దొంగలు ఉన్నారు.
బాబు. ఒకటే బాబు, మనందరికీ మన్ను అందరికి రైతు సపోర్ట్ ఉందిగా బాబు, ఎవడేం చేయలేరు.
నన్ను ఏం చేసినా సరే నన్ను
ఎంత పెట్టినా జైల్లో ఉన్నా, నా ఇంట్లో ఉన్నా, నా జైల్లో ఉన్నా అబద్ధం.
బాబు
ఇంట్లో ఉన్న మనిషిని పట్టుకుని వైట్ న్యూస్ ఒక పెద్ద ఛానల్ అయ్యి ఉండి వాడికి కనీసం బుద్ధి జ్ఞానం లేకుండా వైట్ న్యూస్ లో వేస్తాడు.
పెద్ద ఛానల్,
ఎంత దారుణం అంటే అంత దారుణం.
అది పెద్ద ఛానల్
ఒకటి
పోలీసులు ఇల్లు చుట్టుముట్టారన్న ఒక్కరు లేరు ఇక్కడ, ఒక్కరు లేరు.
ఒక్కరు లేరన్నా, ఒక్కరు మంచిగా
ప్రశాంత్ అన్న ప్రశాంతంగా ఉన్నాడు ఇంటి దగ్గర.
మేము కూడా అట్లనే అనుకున్నాం, నిజంగా ఎత్తుకపోయారు అది అంటే చెప్తే
మాట్లాడాడన్నా. అన్న వేటు నిసిలేసిరన్నా, ప్రశాంత్ అన్న ఇంట్లో ఉన్నాడు అన్న, నమస్తే అంటే నమస్తే అని మాట్లాడాడు.
ఇంట్లో పెట్టుకున్న మనిషిని ఇదే వైట్ న్యూస్ లో వేసిన న్యూస్ ఈ రోజే కదా, ఈ రోజే కదా మనం వీడియో తీసిన పక్కన పెట్టుకున్న మనిషిని. అలా నెగిటివ్ పబ్లిసిటీ చేయొద్దు, నెగిటివ్ ప్రొటెక్ట్ చేయొద్దు, చాలా తప్పది.
చేయడం తప్ప ఎందుకంటే ఒక అన్న నువ్వు అందరినీ చేసుకోను.
ఆ నెగిటివ్ చేసే వాళ్ళకు చెప్తున్నా, దయచేసి దండం పెడతా, వాళ్ళకు ఎప్పుడు కానీ ఏమైనా ట్రోల్ చేయొద్దని నేను నిన్ననే చెప్పిన. ట్రోల్ చేసేంత అవసరం వస్తే నేను మాట్లాడింది కరెక్ట్ చెప్పండి. మేము నా కొడుకు కానీ ఏదన్నా తప్పు చేసినట్టుంటే మేమే ఇస్తాం. కాదు మేము బతకలేక పెట్టుకుంటున్నాము యూట్యూబ్ అని అంటే మా బావి కాడికి వచ్చి వ్యవసాయం చేయండి, సగం మంచి ఇస్తాం.
సగం కాదు, Pallavi Prashanth ఫ్యాన్స్ ఒక్కొక్కడు ఒక్కొక్క రూపాయి వేస్తే మీ అకౌంట్లు కోట్లు కోట్లతో నిండిపోతారు. నేను కూడా చెప్తున్నా, యూట్యూబర్స్కి మీకు డబ్బులు కావాలి అని డబ్బుల కోసమే కేవలం ఇలా చేస్తే మా Pallavi Prashanth ఫ్యాన్స్ ఒక్కొక్కడు ఒక్కొక్క రూపాయి వేస్తే మీ అకౌంట్లు ఎక్కడికో పోతే. దయచేసి అలా వద్దు. మీకు నిజంగా డబ్బుల కోసమే చేస్తే మీ గూగుల్ పే ఫోన్పే నెంబర్లు పెట్టుకోండి. ఒక వీడియో చేయండి, మేము అడుగు తింటున్నాం మాకు డబ్బులు కావాలని చెప్పి గూగుల్ పే ఫోన్పే నెంబర్ పెట్టుకోండి. Pallavi Prashanth ఫ్యాన్స్ అందరూ ఒక్కొక్కడు ఒక్కొక్క రూపాయి వేస్తే చాలు, కోట్లు కోట్లు మీకు వస్తాయి, దాంతో బతకండి. అంతేగాని ఇలా నెగిటివ్ పబ్లిసిటీ చేసి నెగిటివ్ చేసి ఆ డబ్బులతో మీరు బతకలేరు, బతికి కూడా వేస్ట్.
ఎందుకంటే అన్న మీ వల్ల చాలా మందికి పాప నెగిటివ్ అనుకుంటారు, కానీ మంచి వ్యక్తిని కూడా నెగిటివ్ చేయడం తప్ప అన్నది చాలా చాలా తప్పు. ఎందుకన్నా ఏమొస్తుంది అన్న, రైతు బిడ్డ నా ఇంట్లో ఉన్నాడు, ఇప్పుడు వచ్చినాం కలిసినాం నిమిషంలో 18 గంటలు 20 గంటలు వెయిట్ చేసినాం, 2 రోజులు వెయిట్ చేసినాం అన్న, నిమిషం కాలే నా నిమిషంలో కలిసిపోయినా అన్న, నిమిషం కూడా బయట కలిసి అన్న నమస్తే అంటే ఆప్యాయంగా మాట్లాడాడు, వచ్చి మాట్లాడు మాట్లాడు.
డైరెక్ట్ రాగానే బయటకు వచ్చాడు అన్న. ఎంత ఆప్యాయతగా వచ్చి పలకరించి, ఓపిక లేకపోయినా కానీ ఆప్యాయతగా వచ్చి పలకరించి thank you ఇక్కడ దాకా వచ్చినా. 18 గంటలు ఆడెవడాడు యూట్యూబర్
మీరు పెట్టే వాయిస్ ఓవర్లు చూసి మేము వీటి వరకు వచ్చినాం, నిజంగా
ఆడేడు Shiva actor Shiva
ఆడు శివ.
మీరు ఎండిపోయినా
actor Shiva actor Shiva
అరే
జరిగిందని.
అన్న వండగా వెయిట్ చేసాను బాబు, 18 గంటలు వెయిట్ చేసాను నేను మీటిగా.
18 గంటలు వెయిట్ చేసావు నువ్వు. 18 గంటల 18 సెకండ్లు కూడా మేము వెయిట్ చేయకుండా వచ్చి కలిశాడు రా, వచ్చి కలిశాడు.
అసలు నిమిషంలో మాట్లాడాడు,
అదిరా Pallavi Prashanth అన్న, ఎందుకురా నెగిటివ్ చేసి నెగిటివ్ చేసి నెగిటివ్
మేము వస్తే 2 నిమిషాలే కలిసిండు, మళ్ళీ మీకు ఎందుకు కలవలేదు మళ్ళీ ఇది మన మాకైతే అర్థం కాదు.
2 నిమిషాలు కలిసిండు. ఎందుకు కలవలే మళ్ళా చెప్పండి? ఇగో చెయ్యాలని
వచ్చినాం అన్న అనపటికి
శివ వాళ్ళు అప్పుడు కూడా
చేస్తాడు,
దన్ను బయటకు వచ్చిండు.
ట్రోల్ చేసి అప్పుడు కూడా
చేయాలనే చేసిండు.
చేస్తున్నారు, కావాలనే చేస్తున్నారు, అది కరెక్ట్
అరే ఇంకొకటి
ఎందుకంటే బాబు
కాదు.
చెప్పాలంటే మీరు ఆ మాట పెట్టడం వల్ల మేము ఇంత దూరం అయితే వచ్చినాం,
రైతు బిడ్డ కదా, అందుకనే రైతు బిడ్డ కదా.
వాళ్ళకు ట్రోల్ చేస్తేనే.
లేదంటే.